అందరికీ నమస్కారం. నా తెలుగు కథల ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం కొన్ని సామెతలు తెలుసుకుందాం. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు. దుత్త అంటే చిన్న మట్టి కుండ. కోడలు అత్తగారిని ఏమీ అనలేక కుండ పగలగొట్టిందంట. ఇలా ఒకరి మీద కోపాన్ని ఇంకొకరి మీద చూపిస్తున్న సందర్భంలో ఈ సామెతను వాడతారు. అంతా తెలిసినవాడు లేడు, ఏమీ తెలియనివాడు లేడు. అంటే మనుషుల్లో ప్రతి విషయం తెలిసిన వాళ్ళు, అలాగే ఏ విషయం కొంతైనా తెలియని వాళ్ళు ఉండరని దీని అర్థం. అండ ఉంటే కొండలు దాటవచ్చు. దీని అర్థం సహాయం చేసేవారు ఉంటే ఎంత పెద్ద కార్యాన్నైనా సాధించవచ్చు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి. ఏదైనా వస్తువు అమ్ముదామన్నప్పుడు తక్కువ ధర ఉండి అదే వస్తువు కొనేటప్పుడు ఎక్కువ ధర ఉన్నట్లయితే ఈ సామెతను వాడతాం. ఇలాంటి మరెన్నో సామెతల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు నా తెలుగు కథల ఛానల్.